Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten. Yes, breakingnews చూస్తున్నాం. ఇది నిజంగా ముమ్మాటికి సభ్య సమాజం తలదించుకునే ఘోరాతి ఘోరం. కంటికి రెప్పలా చూసుకోవాల్సిన తల్లే ఆ పాప పాలిట దెయ్యమైంది. ఈ దెయ్యం ఎందుకైందో ఇది పూర్తిగా మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఉత్తరాఖండ్లో దారుణం, మైనర్ కుమార్తెపై సామూహిక అత్యాచారం తల్లే చేయించింది. అందుకే అన్నాను దుర్మార్గురాలని. తన బాయ్ ఫ్రెండ్తోనే అఘాయిత్యం చేయించింది. బాయ్ ఫ్రెండ్ స్నేహితుడు కూడా అత్యాచారం చేశాడు. నిందితురాలు ఎవరో కాదు, బీజేపీ నాయకురాలు అనామిక శర్మ. అమ్మను మించిన దైవం ఉన్నదా అని అంటూ ఉంటాం కదా. నవమాసాలు తన కడుపులో మోసి జన్మనిచ్చి పెంచి పెద్దం చేస్తుంది. తన పిల్లలకి ఎలాంటి అపాయం కలిగినా ఆ తల్లి గుండె తల్లడిల్లిపోతుంది. కానీ ఈ తల్లి మాత్రం మాతృత్వానికే మాయని మచ్చం తెచ్చిపెట్టింది. పదమూడేళ్ల కన్న కుమార్తెను బాయ్ ఫ్రెండ్తో అత్యాచారం చేయించింది. తన భర్తకు విడాకులిచ్చి తన ప్రియుడితో కొన్నేళ్లుగా సహజీవనం చేస్తున్న అనామిక ఈ ఏడాది జనవరిలో తన ప్రియుడు సుమిత్ పట్వాల్, అతని స్నేహితుడు శుభంతో కలిసి టూర్కెళ్ళింది. వారితో పదమూడేళ్ల అనామిక కుమార్తె కూడా వెళ్ళగా ఈ సమయంలో ఆ బాలికపై సామూహిక అత్యాచారం జరిగింది. తల్లి, ప్రియుడు, అతడి స్నేహితుడు ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. అక్కడ మద్యం మత్తులో తన తల్లి అనుమతితో సుమిత్ సామూహిక అత్యాచారానికి పాల్పడ్డాడు. హరిద్వార్, ఆగ్రా మరియు బృందావన్ సహా పలు హోటళ్లలో బాలికను వేధించారు. విషయం తండ్రికి చెప్తే తన తల్లి చంపేస్తానని బెదిరించడంతో బాలిక విషయాన్ని బయటకు పొక్కనీయలేదు. చూసారా, తల్లి చేసిందే తప్పు. ఆ తప్పుతో పాటు బిడ్డని కూడా ఏ విధంగా చేసిందో. ఇలాంటి తల్లులు ఉంటారా? నిజంగానే ముందు మనం చెప్పుకున్నట్టు అమ్మకు మించి దైవం ఉన్నదా అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ తల్లి ఏం చేసింది? ఇంత దుర్మార్గానికి ఒరిగడతారా ఎవరైనా కూడా? పదమూడేళ్ల పాప, ఆ పాపకేం తెలుసు? దగ్గరుండే ఇంత ఎంకరేజ్మెంట్ ఎందుకు చేసింది? చివరికి విడిపోయిన భర్తకి ఆ పాప తండ్రెళ్ళి బాధని చెప్పుకుంటే ఆయన వచ్చి రివర్స్లో కేసు పెడితే ఈ తతంగమంతా బయటకు వచ్చిన పరిస్థితి. అసలు ఏం చేస్తున్నారు? సమాజం ఎటువైపు వెళ్తుంది? అయితే నెల రోజుల క్రితం వరకు కూడా అనామిక కూతురు తన తండ్రి వద్దే ఉంది. ఈ క్రమంలోనే తల్లి ఆమె ప్రియుడు కలిసి తనను లైంగికంగా వేధించిన విషయాన్ని తండ్రికి చెప్పుకుని బాధపడిందట. దీంతో వెంటనే అనామిక ఆమె ప్రియుడిపై బాలిక తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు హరిద్వార్లో అనామికను ఆమె ప్రియుణ్ణి అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. ప్రైమరీ విచారణలో బాలికపై అత్యాచారం జరిగినట్టు గుర్తించడంలో పలు సెక్షన్లతో పాటు నిందితులపై ఫోక్సో కేసు కూడా నమోదు చేశారు. వారిని కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి అనుమతించింది. కేసులో మరో నిందితుడిగా ఉన్న శుభం పరారీలో ఉన్నట్లుగా పోలీసులు చెప్తున్నారు. అనామిక శర్మ బీజేపీ నాయకురాలుగా తెలుస్తోంది. ఆమె హరిద్వార్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలుగా కూడా పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. చూసారా ఇక్కడ ఎంత ఘోరమో. ఆమె మహిళా నేతగా కూడా ఉంది. మహిళా నేతగా ఉండి మహిళా చట్టాలు కూడా ఆమెకి తెలుసు ఏ విధంగా ఉంటాయని చెప్పి కన్న కూతురు కన్న బిడ్డకి ఇంత అన్యాయం ఎక్కడన్నా జరుగుతుందా? అసలు ఏమనాలి ఈ సంఘటన చూసి? అసలు ఏమనాలి? నిజంగా సభ్య సమాజం తలదించుకునే విషయం కాదా ఇది? అసలు ఇంత తల్లి ఇంత సపోర్ట్ చేస్తుందా ప్రియుడికి? భర్త నుంచి విడిపోయిందే నువ్వు చేసిన పెద్ద తప్పు. తప్పు చేసింది కాకుండా ప్రియుడితో మళ్ళీ ఈ గ్యాంగ్ రేప్ ఏంటి చేయించడం? అసలు ఎటుపోతుంది ఈ సమాజం? ఈ విషయం బయటకు రాగానే బీజేపీ అధిష్టానం కూడా ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లుగా కూడా తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి అనామిక పార్టీలో ఏ పదవిలో లేరని బీజేపీ వర్గాలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పిల్లలను ప్రాణంగా ప్రేమించే తల్లులున్న ఈ సమాజంలో అనామిక లాంటి నీచమైన వారు ఉండడం ఇప్పుడు మనం శోచనీయంగా చెప్పుకోవచ్చు. ఎస్, బీజేపీ హైకమాండ్ కూడా చెప్తుంది రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఆమె ఎటువంటి పదవుల్లో లేదు, బీజేపీలో లేదు అని కూడా వాళ్ళు క్లియర్గా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాగా అనామిక తన భర్త నుంచి విడిపోయిన తర్వాత ప్రియుడితో కలిసి కొన్ని రోజులుగా హోటల్లోనే ఉంటోందట. తల్లితో కలిసి కూతురు ఉండగా ఆ బాలికపై కామాంధుడు కన్ను పడింది. తల్లి ముందే ఇప్పటికీ ఒకటి రెండు సార్లు కాదు, ఎనిమిది సార్లు అత్యాచారం చేశాడని, ఇదంతా ఆమె సమక్షంలో జరిగిందని పోలీసులు మీడియాకు చెప్తున్నారు. అలా నెలల తరబడి ఈ బాధలను భరించిన బాధితురాలు చివరికి తన తండ్రికి బాధ చెప్పి కన్నీరు మున్నీరైందట ఆ పాప. తండ్రి ఫిర్యాదులో బిఎన్ఎస్ సెక్షన్లు డెబ్బై అలాగే మూడు వందల యాభై ఒకటి సెక్షన్ త్రీ ఫోక్సో చట్టంలోని సంబంధిత సెక్షన్ల కింద ముగ్గురు నిందితులపై కూడా కేసు నమోదు చేసినట్లుగా పోలీసులు వెల్లడించారు. బాలిక వాంగ్మూలాన్ని మెజిస్ట్రేట్ ముందు నమోదు చేశారు పోలీసులు. మూడో నిందితుడిని అరెస్టు చేయడానికి టీంను ఏర్పాటు చేసి గాలిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. బహుశా ఇలాంటి తల్లులు కూడా ఉంటారా అంటే ఇదిగో ఇలాంటి వాళ్ళని చూసిన తర్వాత ఉంటారేమో అని తప్పకుండా అనిపించక మానదు. జర తల్లులు ఆలోచించండి, మీరేం చేస్తున్నారు? ఈ సమాజం ఎటుపోతుంది? మీరు చట్టపరమైన సభల్లో ఉండి కూడా ఇలాంటి అఘాయిత్యాలేంటి? మీకున్న మోజుంటే మీరు తీర్చుకోవాలి, కానీ మళ్ళీ దాంట్లోకి పిల్లల్ని లాగడం, పిల్లల్ని బాధ పెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్? నువ్వు తల్లయ్యుండి ఇంత అన్యాయం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకు మనం అమ్మను మించిన దైవం ఉన్నదా అని ఎందుకు మాట్లాడుకుంటూ ఉంటాం? ఇవన్నీ ఈరోజు ఆ ఆ పాపకి ఈమె ఒక రాక్షసిలాగా కనిపించట్లేదా? నిజంగా కనిపిస్తుంది. ఆ అమ్మాయికే కాదు, సమాజం మొత్తానికి కనిపిస్తుంది. సమాజం తలదించుకుని ఏడ్చే పరిస్థితి ఈ ఘటన వింటే. నవమాసాలు తన కడుపులో మోసి జన్మనిచ్చి పెంచి పెద్దం చేసింది. తన పిల్లలకి ఎలాంటి అపాయం కలిగినా కూడా కంటికి రెప్పలా చూసుకుంటుంది. ఏదన్నా అయితే తల్లి గుండె తల్లడిల్లిపోతుంది. కానీ ఈ తల్లి మాత్రం మాతృత్వానికే మాయని మచ్చ తెచ్చిపెట్టింది. పదమూడేళ్ల కన్న కుమార్తెను బాయ్ ఫ్రెండ్తో కలిసి అత్యాచారం చేయిస్తుందా?
తన భర్తకు విడాకులిచ్చి తన ప్రియుడితో కొన్నేళ్లుగా సహజీవనం చేస్తున్న అనామిక ఈ ఏడాది జనవరిలో తన ప్రియుడు సుమిత్ పట్వాల్, అతని స్నేహితుడు శుభంతో కలిసి టూర్కు వెళ్ళింది. వారితో పదమూడేళ్ల అనామిక కూడా వెళ్ళగా ఈ సమయంలోనే ఆ బాలికపై సామూహిక అత్యాచారం జరిగింది. తల్లి, ప్రియుడు, అతడి స్నేహితుడు ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. అక్కడ మద్యం మత్తులో తన తల్లి అనుమతితో సుమిత్, శుభం సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఇలాంటి తల్లులు ఎక్కడన్నా ఉంటారా? అసలు సమాజం దీన్ని ఏ విధంగా చూడాలి? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి.